అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పరిచే అవకాశం ఉంది. మిమ్మల్ని కాదని మోసం చేస్తుంది. దీంతో మీరు చాలా బాధపడతారు. మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్టుగా ఉంటారు. దీనివల్ల వాళ్ళని మించిన వారు లేరని తెలుసుకుంటారు. అంతర్గత శబ్దం నుండి మంచి పరిష్కారాలను మీరు వెతుకుతారు. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహనం కొనుగోలు చేయడం సాధ్యమవుతుంది. ప్రేక్షక మరి ఈ రోజు అందరినీ ఆకర్షితులు చేసుకోగలుగుతారు. ఆదాయం ఖర్చుల గురించి ఎక్కువగా చర్చించవద్దు. జీవితంలో నిజాయితీ యొక్క ఆనందం ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఒకరి వైపు నుండి కూడా శుభవార్త అందుకుంటారు. అత్తమామల నుండి ఈ రోజు మంచి శుభవార్త అందుకోవడం సాధ్యమవుతుంది. ప్రయాణం మీకు సాధ్యమవుతుంది. ప్రయాణంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించడం కూడా జరుగుతుంది. ధైర్యం మరియు విశ్వాసాన్ని మీరు ఈరోజు కొనసాగించాలి. బలంగా ఉండడానికి అన్ని ప్రయత్నాలు చేయాలి. సమస్యలను వదిలించుకుంటారు. విజయవంతులు అవుతారు. ప్రయత్నాలు సులభవంతంగా చేస్తారు. ప్రకృ ఈరోజు ప్రకృతి సిద్ధమైనటువంటి వస్తువులను సేకరించడం ద్వారా మీకు చాలా మేలు కలుగుతుంది. ఈరోజు ఎవరి ఎవరితో కూడా ఈరోజు అనవసరమైనటువంటి విషయాలలో కూడా మాట్లాడకండి, చర్చించకండి. మీ విషయం మీ పనులు మీరు మాత్రమే చేసుకోకండి చేసుకోండి. ఇతరుల మీద ఆధారపడకండి. మరియు డబ్బు లావాదేవీల గురించి జాగ్రత్త వహించాలి. ఏదైనా పత్రంపై సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము తగిన చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి. లేకపోతే మాత్రము అనారోగ్య సమస్యలు అనేవి మరి పెరిగిపోతాయి. అనవసరంగా అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకండి. మరియు ఈరోజు ఎక్కువగా మరి బయట వ్యక్తులతోటి మీరు మాట్లాడతారు, సంభాషించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త వ్యక్తులను కలవడం కూడా సాధ్యమవుతుంది. మీ పనితీరులో మీరు ఈరోజు మంచి మంచి ప్రణాళికలను కూడా తీసుకొని వస్తారు. ఉద్యోగస్తులు అయితే చాలా లాభం పొందుతారు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారు మాత్రము ఉద్యోగంలో ఉన్నటువంటి చిక్కులు చికాకులు తొలగించుకోవడం అనేది సాధ్యమవుతుంది. మరి అధికారుల నుండి మెప్పు పొందగలుగుతారు. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలగబోతున్నాయి. ఉద్యోగాల్లో సానుకూలంగా అయితే ఉంటుంది. కొత్త బాధ్యతలను కూడా చేపడతాయి. కోరుకున్న ప్రాంతానికి బదిలీ అవుతుంది. ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. సమాజంలోని ప్రముఖులతో కూడా పరిచయాలు మరి ఏర్పడతాయి. నిరుద్యోగులకు చిన్న చిన్న ప్రయత్నాలతోనే మంచి ఉద్యోగాలు అనేవి దొరుకుతాయి. చింతించాల్సినటువంటి అవసరం లేదు. మరియు ఈ రోజు రాశి వారు మాత్రము చిన్న చిన్న ఉద్యోగస్తులకు కూడా మరి వారు కూడా అందలాలు ఎక్కుతారు. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడతాయి. మీ ప్రాధాన్యం బాగా పెరిగిపోతుంది. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఈ రాశి చక్కని ప్రయోజనం అయితే అందుకోబోతున్నారు. ఈ విషయాల్లో మాత్రం చింతించాల్సిన అవసరం లేదు. మరియు ఈ రోజు ఈ రాశి వారికి మనకు లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక మరి డెబ్బై ఏడు మరియు లక్కీ కలర్ అయితే మరి తుప్పు. పరిహారంలో అమ్మవారి కుంకుమార్చన చేయించుకోండి, శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.